అమెరికా నుంచి ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆయన శాస్త్రవేత్త. ఆయన ఎవరో కాదు, డాక్టర్ అబ్దుల్ హక్. మీలో కొంతమంది ఇక్కడ మీటింగ్స్లో మాట్లాడాడు, ఆయన విని ఉంటారు. బిల్లీ గ్రాహం అసోసియేషన్లో ఆయన సువార్థికుడు. ఆయన కొడుకు ఎమాన్యుయల్ హక్, ఆయన ఖగోళ శాస్త్రములో PhD సంపాదించాడు. ఆయన బాగా చదువుకున్నటువంటి ఆయన. ఆయన <clears throat> నేను కలిసి ఒకసారి ఒక డిబేట్ లాంటివి చేస్తా ఉన్నాం నాస్తికులతో. అది 3 రోజులు జరిగినటువంటి డిబేట్. ఇప్పట్లాగా అప్పట్లో కెమెరాలు లేవు, లేకపోతే ఆ ఏమి లేవు కాబట్టి చాలా ప్రైవేట్గా జరిగేది, బాగా జరిగేది, గొడవ లేకుండా. అయితే <clears throat> మధ్యలో మేము మధ్యాహ్నం భోంచేస్తా ఉన్నప్పుడు నా పక్కన కూర్చుంటే ఆయన ఓ ప్రశ్న అడిగా, ఎమాన్యుయల్ గారు, మీరు ఖగోళ శాస్త్రం బాగా చదివారు కదా, విశ్వములో <clears throat> మీకు బాగా అబ్బురపరిచే, ఆశ్చర్యపరిచే ఒక సన్నివేశం ఏంటో చెప్పండి సార్ అని అంటే, ఆయన ఏ మాత్రం ఆలోచించకుండా ఒక మాట చెప్పాడు. ఏమని తెలుసా? భూమి సూర్యుడు చుట్టూ తిరిగే కక్ష ఉంటదే, అది నాకు ఎప్పటికీ అర్థం కాదని అన్నాడు. అది నాకు ఆశ్చర్యం కలిగిస్తుందని అన్నాడు. నేను మనసులో ఈయన పిచ్చోళ్ళలాగా ఉన్నాడే, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుద్దని మనకి చిన్నప్పుడే తెలుసు కదా, ఈయనేదో పెద్ద ఖగోళ శాస్త్రం చదివి PhD చదివి ఆయన అది నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అన్నాడని ఆయన వచ్చి, సార్ ఎందుకు సార్ అన్న అంటే, నీ మనసులో ఎలా అనుకున్నావు కదా అన్నాడు. ఏంటనంటే, ఇదేముంది, మనం 3వ క్లాస్లో నేను నేర్చుకుంటావు కదా అని. అవును సార్, అదే 3వ క్లాస్లో నేర్చుకునేది అంత దాకే, కానీ నేను ఈ స్థాయికి వచ్చిన తర్వాత నాకు వచ్చిన ప్రశ్నలు ఏంటో మీకు చెప్తా. నెంబర్ 1, సూర్యుడు చుట్టూ <clears throat> ఒకవేళ గుండ్రంగా భూమి తిరిగితే ప్రపంచం ఉండేది కాదు ఇప్పటిదాకా అన్నాడు. ఏ సార్ అని అంటే, ప్రపంచంలో కొన్ని చెట్లు కొన్ని కాలాల్లోనే ఫలిస్తాయి, ప్రపంచంలో కొన్ని జంతువులు కొన్ని కాలాల్లోనే వికసిస్తాయి, పిల్లల్ని కంటాయి. ఒకవేళ సూర్యుడి చుట్టూ భూమి గుండ్రంగా తిరిగితే ప్రపంచం అంతటికి ఒకటే కాలం ఉండేది, ఒకటే కాలం. అయితే అది ఎండాకాలం, లేకపోతే చలికాలం, లేకపోతే వర్షాకాలం, ఒకటే కాలం ఉండేది. కానీ భూమి గుండ్రంగా తిరగట్లా, అది ఎలిప్టికల్ షేప్, మనకి తెలుగులో కోడిగుడ్డు ఆకారం అంటారు. ఆ ఆకారంలో తిరగాలని ఎవడు పెట్టాడు? ఇది నాకు అర్థం కాంది, ఇది అర్థం కాంది. నాకు కొంచెం కరెక్టే అనిపించింది. రెండోది ఆయన అడిగాడు, ప్రపంచంలో కదిలేది ఏదైనా సరే, ప్రపంచంలో కదిలేది ఏదైనా, నడిచే మనిషి ఖచ్చితంగా కింద పడి ఉంటాడు, సైకిల్ తొక్కే మనిషి ఖచ్చితంగా కింద పడి ఉంటాడు, ఎడ్ల బండి మీద వెళ్ళే మనిషి చాలాసార్లు దెబ్బలు తగిలి ఉంటాయి, కారు మీద వెళ్ళే వ్యక్తి యాక్సిడెంట్లు అయి ఉండి ఉంటాయి, మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయింది, బస్సు యాక్సిడెంట్ అయింది, ట్రైను యాక్సిడెంట్ అయింది, ఏరోప్లేను యాక్సిడెంట్ అయింది, షిప్పు యాక్సిడెంట్ అయింది. అంతరిక్షంలోకి పంపించినటువంటి ఆ స్పేస్ షిప్, దానికి కూడా యాక్సిడెంట్ అయింది. కదిలేది మానవుడు ఏది తయారు చేసినా దానికి యాక్సిడెంట్ అయింది. అవును సార్, దేవుడు కదిలే భూమిని తయారు చేశాడు, ఇప్పుడు దాకా దానికి యాక్సిడెంట్ అవ్వలేదు. ఓ ఓ ఓ ఒకవేళ కారుకి యాక్సిడెంట్ అయితే కారు మీద ఉన్న వాళ్ళకి ప్రాణ నష్టం కలుగుద్ది. భూమికి యాక్సిడెంట్ అయితే ప్రపంచం ఇక ఉండదు. ఇప్పుడు దాకా యాక్సిడెంట్ అవ్వలేదు. నాకు పెద్ద ముందు అని అనిపించినా దానికి ఎదురొచ్చేది ఏం లేదు కదా, యాక్సిడెంట్ అవడానికి ఏముంది, భూమి ఏ పక్క జరుగు అంటానికి ఎవరైనా ఉన్నారా? లేరు కదా అని ఆలోచిస్తూ, సార్ భూమికి యాక్సిడెంట్ ఎలా అవుతుంది సార్? అవుతుంది, ఎలా అవుతుందని నేను చెప్తా అని అంటే, కొన్నిసార్లు కొంతమంది చెప్తా ఉంటారు ఏమనంటే, సార్ ముక్కు కాళ్ళు చేతులు నీరిపోతాయి సార్, మీరు దేన్ని గుద్దారు సార్? దేన్ని గుద్దలేదు. ఎలా అయింది సార్? అయ్యిందిలే. ఆ మాట ఎందుకు చెప్తూ ఉంటాడంటే ఆడికి ఆడే పడిపోయి ఉంటాడు. అవరా పంది ఏమన్నా అడ్డు వచ్చిందా? లేదు. గుంత ఏమన్నా కనబడిందా? లేదు. మరి ఏమైంది? ఏమో నా దారి నేనే పడిపోయాను. పడిపోరా? పడిపోతాను సార్. అలాగ పడిపోవచ్చు కదా భూమి. అదే నా మాట, జాగ్రత్త వినండి. ఇప్పుడు భూమికి కంటికి కనబడనటువంటి పట్టాలు ఉన్నాయి. ఆ పట్టా మీదే తిరుగుతాయి, మనకు కనబడవ కంటి మీద. అయితే ఆ పట్టా నుంచి భూమి ఒక్క అడుగు, ఇంత పెద్ద భూమి ఒక్క అడుగు, ఇంత పెద్ద భూమి ఒక్కడుగు లోనకొస్తే, ఒక్కడుగు లోనకొస్తే, ఉండాల్సిన చోట కాకుండా ఒక్కడుగు లోనకొస్తే, అది ఒకవేళ సూర్యుడికి దగ్గరున్న కాలం అయితే ఎండాకాలం కదా, ఎండాకాలంలో ప్రపంచంలో అతి వేడి అంటే 58 డిగ్రీలు. ప్రపంచంలో అతి వేడి 58 డిగ్రీలు మూడు చోట్ల ఉంటుంది. ఒకటి కువైట్, రెండోది దక్షిణ అమెరికాలో కాలిఫోర్నియాలో, మూడోది ఐగుప్తు దేశం సహారాలో. మూడు చోట్ల 58 డిగ్రీలు, 58 డిగ్రీలు. కువైట్ కూడా అప్పుడప్పుడు తాకుద్ది 57, అలాగా 58. ఆ టైంలో బయటికి ఎవరిని వస్తే ఉండలేరు, ఉండలేరు. అయితే ఏమన్నాడు తెలుసా? ఒక్క అడుగు లోనకు వస్తే ఒక్క అడుగు భూమి 20 డిగ్రీలు మార్పు ఉంటుంది అన్నాడు. అంటే ఏంటి? 58 ఉండే చోట 78 ఉంటుంది, 58 ఉండే చోట 78. అంటే నీ స్టవ్ మీద మంట ఉంటుందే, దానికంటే వేడెక్కువ, దానికంటే వేడెక్కువ. డైరెక్ట్గా నిన్ను గ్యాస్ పెట్టి తగలేస్తే ఎలాగుంటుందో 78 డిగ్రీల దగ్గర అలా ఉంటుంది. ప్రపంచం మాడిపోద్ది నాలుగే నాలుగు నిమిషాల్లో, 4 నిమిషాల్లో ప్రపంచం మాడిపోద్ది.
భయం వేసింది, భయం వేసింది. సరే, భూమి సూర్యుడికి దూరంగా ఉన్నప్పుడు ఒక్క అడుగు బయటికి వెళ్తే, ఒక్క అడుగు బయటికి వెళ్తే ప్రపంచంలో అతి చలి ప్రదేశం -69 డిగ్రీలు అలాస్కాలో ఉంటుంది, తర్వాత రష్యాలో ఉంటుంది -69. దానికి ఇంకొక 20 కలిపితే -89. -89 అంటే ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే, డీప్ ఫ్రిడ్జ్ ఉంటుందే, మనం ఐస్ పట్టుకుంటాం. డీప్ ఫ్రిడ్జ్లో ఉండేటువంటి టెంపరేచర్ -11 డిగ్రీలు, ఇది -89. అంటే ప్రపంచం అంతా 6 నిమిషాల్లో గడ్డ కట్టేస్తుంది అన్నాడు. గడ్డ కట్టేస్తుంది అంతే, ఎలా ఉంటావు గడ్డ కట్టే. ఆయన ఆ మాట చెప్పినప్పుడు నాకు భయం వేసింది. సార్, దీని అర్థం ఏంటంటే భూమి వెనకాల దేవుడు, తెలివైనటువంటి సృష్టికర్త లేకపోతే ఈ ప్రపంచం ఎంతకాలం ఉండేది కాదు. అది ఆయన శక్తికి నిదర్శనం, అది ఆయనకు నిదర్శనం. కాబట్టి చదువు ఉందా దాన్ని బట్టి నీకు అర్థమవుతుంది, చదువు లేదా నీకున్న దాన్ని బట్టి అర్థమవుతుంది. విత్తనాలేస్తే చెట్టును మొలిపించేది దేవుడు, మొలిపించేది దేవుడు. కాలాలు నిర్ణయించేది దేవుడు. నా కంటికి కనబడ్డ ఆయన, కానీ ఆయన నిత్య శక్తి నాకు అర్థమవుతుంది. అది పౌలు భక్తుడు చెప్తున్నాడు. రెండోది <clears throat> దేవత్వం. నిత్య శక్తి బయట చూస్తే అర్థమవుతుంది, దేవత్వం లోన చూస్తే అర్థమవుతుంది. నీ హృదయంలో ప్రతి మనిషిలో నాకు దేవుడు కావాలి అనే తపన ఉన్నది. ప్రతి మనిషికి గుర్తుపెట్టుకోండి, లోన ఒక సాక్షి ఉంటుంది. తప్పు చేస్తే నీకు అపరాధ భావం ఉంటుంది, దాన్నే మనస్సాక్షి అంటారు.